నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి అయితే మిథున రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా పూర్తిగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకే, నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, అయితే ఉగాది నుంచి నూతన సంవత్సరం అయితే వస్తుంది. Sri Viswavasu Nama Samvatsara అనేది ఈ మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది? మరి ముఖ్యంగా చూసుకుంటే మంచి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, మరి వాటితో పాటుగా కష్టకరమైన ఫలితాలు ఏమైనా ఉన్నాయంటారా వీరికి?
తప్పకుండా తెలియజేస్తాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర నూతన ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరము గోచార ఫలితాలందరికీ కూడా మెరుగుగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, శుభంగా ఉండాలని కోరుకుంటూ ఇక గోచార ఫలితాల్లోకి అడుగు పెడితే ఇప్పుడు చెప్తున్నటువంటి రాశి మిథున రాశి. మరి మిథున రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయ వ్యయం ఎలా ఉంది, ఖర్చు ఎలా ఉంది, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, అలాగే రాజపూజ్యము 4, అవమానం 3% ఉంది. ఈ రకమైనటువంటి ఆదాయ వ్యయాలు వీళ్ళకు నడుస్తున్నాయి. ఇక ముఖ్యంగా గోచార ఫలితాలకు వెళితే గనక గోచార ఫలితాల్లో ముఖ్యంగా మిథున రాశి వారికి జన్మస్థానంలో గురు సంచారము, 10వ స్థానంలో శని సంచారము, రాహు కూడా 10వ స్థానంలో సంచరిస్తున్నాడు, కేతువు కూడా 4వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ గ్రహ సంచారం వల్ల గోచార ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు యొక్క స్థానము, ఎందుకంటే ప్రతి సంవత్సరము ఉగాది పంచాంగ శ్రవణం ఎందుకు తెలుసుకుంటామంటే గురువు యొక్క మార్పు వల్ల మన జీవితంలో చాలా మట్టుకు మార్పులు చేర్పులు అనేటటువంటివి జరుగుతాయి. గురువు యొక్క స్థానం ఒక్కటి మారడం చేత ద్వాదశ రాశుల స్థానాలు కూడా మార్పు చెందేటటువంటి అవకాశము, ఫలితాలు కూడా మార్పు చెందేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ముఖ్యంగా మిథున రాశి వారికి జన్మస్థానంలో గురువు ఏర్పడడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో ఒకసారి చూసుకుందాం. ముఖ్యంగా జన్మస్థానంలో గురు సంచారం ఏర్పడడం వల్ల ఏమవుతుంది అని అంటే కనుక స్థాన చలనము, ముఖ్యంగా ఉన్నటువంటి పరిసర ప్రాంతాల నుండి సుదూర ప్రాంతాలకు వెళ్ళడం కానీ, లేదంటే ఉద్యోగ స్థాన చలనం జరగడం కానీ, అలాగే ముఖ్యంగా ఒక ఊరు నుంచి మరో ఊరికి విలాసం కోసం కానివ్వండి, లేదు అంటే డబ్బు సంపాదించ కోసం కానివ్వండి, ఉద్యోగ ప్రయత్నం కోసం కానీ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మార్పిడి చెందడాన్ని స్థానచలనం అంటాం. అలాంటి స్థానచలనము ఇప్పుడు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క జన్మస్థానంలో గురు సంచారం ఏర్పడిన కారణం చేత వీళ్లకు స్వార్థపూరితమైనటువంటి బుద్ధి ఏర్పడుతూ ఉంటుంది, డబ్బు హీనత ఏర్పడుతూ ఉంటుంది, కుటుంబంలో గౌరవం తగ్గిపోయేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యర్థ సంచారం అంటే అనుకోకుండా ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్లకు మనశ్శాంతి అనేటటువంటిది కరువైపోతూ ఉంటుంది. ముఖ్యంగా జన్మస్థానంలో గురు సంచారం వల్ల మిథున రాశి వారికి ముఖ్యంగా ఏంటి అంటే కనుక ఉద్యోగ భంగము, ఆరోగ్య భంగము, అలాగే ఎదుటి వారితో అపరిమితమైనటువంటి ఇబ్బందులు, విపరీతమైనటువంటి ఆరోగ్య భంగం ఏర్పడేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. స్వజనులతో వైరం ఏర్పడేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. అలాగే డబ్బు కొరత అధికంగా ఏర్పడి అప్పులకు దారి తీసేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఇలాంటి ప్రమాదాలను కాస్త చూసుకొని ఈ యొక్క సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం ఏర్పరచుకోవాలి. ఎందుకంటే జన్మస్థానంలో గురు సంచారం అనేటటువంటిది ఆశ, వ్యామోహాన్ని కలిగిస్తూ ఉంటుంది. అత్యధికమైనటువంటి ఆశలు కలిగిస్తూ ఉంటుంది. చెయ్యనటువంటి తప్పులకు కూడా శిక్షను అనుభవించేలా చేస్తూ ఉంటుంది. ఎవరో చేసినటువంటి తప్పులు మన నెత్తి మీద వేసుకొని మనం శిక్ష అనుభవించేలా ఏర్పడేటటువంటి కర్మ ఫలితం ఉంటుంది. కాబట్టి మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. మరి మిథున రాశి వారికి జన్మస్థానంలో గురు, మరి 10వ స్థానంలో శని సంచారం. మరి శని వలన ఎలాంటి ఇబ్బంది? ఇదంతా కూడా గురువు వల్ల కలిగింది కాబట్టి, గురువు యొక్క స్థానం బాగాలేదు కాబట్టి ఆర్థికపరమైన నష్టం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఉన్న ఆస్తులు అమ్ముకొని జీవన విధానాన్ని కొనసాగించేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి గురువు మీ జాతకంలో అనుకూలంగా లేడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే 10వ స్థానంలో శని సంచారం వల్ల కొంతవరకు ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా మనోచింతన ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అంటే భయము, ఆందోళనక చింత, రేపు ఏం జరుగుతుందో అని ఇవాళనే భయపడిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే పాప భీతి ఎక్కువగా ఉంటుంది. చేసినటువంటి తప్పులకు భయపడిపోవడము, ఎవరో చేసినటువంటి తప్పులు మన నెత్తి మీద వేసుకొని ఏదో జరిగిపోతుందని ఆందోళన పడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటూ ఉంటాయి. అలాగే 10వ స్థానంలో శని సంచారం వల్ల ఉద్యోగ నష్టం ఏర్పడుతుంది. ప్రభుత్వ రంగమైనా ప్రైవేటీకరణ అయినా కూడా ఉద్యోగ భంగం ఏర్పడుతుంది. ఉన్న ఉద్యోగం కాస్త పోయేటటువంటి అవకాశం ఉంటుంది. లేదా ఉన్న ఉద్యోగం అంటే ఇంకా బెటర్ ఆప్షన్ వెతుక్కుద్దామనేటటువంటి భ్రమలో పడిపోయి ఉన్నటువంటి దాన్ని కూడా పోగొట్టుకునేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యవహార నాశనం, అంటే ఏ పని చేసినా కూడా అందులో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. చేసే ప్రతి పనిలో కూడా ఆటంకములు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా శని మీ జాతకంలో 10వ స్థానంలో ఉండడం కారణం చేత ఉద్యోగ భంగము, స్థానచలనము, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడేటటువంటి అవకాశాలు, కుటుంబ కలహాలు పెరిగేటటువంటి అవకాశాలు, ఉమ్మడి కుటుంబంగా ఉన్నటువంటివి వేరే కాపురం పెట్టేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. అలాగే రాహువు మీ జాతకంలో రాహు 10వ స్థానంలో సంచరించేటటువంటి కారణం చేత కొన్ని ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. అవి ఎలాంటివంటే కనుక స్వల్పమైనటువంటి లాభకారి, అలాగే వృధా భ్రమణము, ఆహార వ్యతిరేకత, కార్యక్షేత్రంలో ప్రతికూలత, అలాగే చేసే ప్రతి పనిలో ఆటంకము, ఉదర సంబంధితమైనటువంటి వ్యాధులు, లేదు అంటే స్కిన్ ఎలర్జీ సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. మైగ్రేన్ లాంటి ప్రాబ్లమ్స్ రావడం ఉంటూ ఉంటుంది. లేదా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, లేదంటే కళ్ళకు అద్దాలు వచ్చేటటువంటి అంటే దృష్టి లోపం జరగడం కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ముఖ్యంగా స్కిన్ ఎలర్జీ కూడా ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే కేతు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతు నాలుగవ స్థానంలో సంచరించడం వల్ల ఏమవుతుంది అని అంటే గనక ముఖ్యంగా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తారు కానీ ఫలించవు. అలాగే సుదూర ప్రయాణాలు చేద్దామంటారు కానీ ఏదో ఒక కార్యవిఘ్నత కలిగి ఆగిపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. విదేశాలకు వెళదామనుకుంటారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కార్య సఫలీకృత దొరకదు. కనుక ఇన్ని విషయాల్లో మీకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరము మిథున రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. తద్వారా ఎంతో కొంత మీకు దైవానుగ్రహం కలగాలి కాబట్టి యజ్ఞయాగాదులు కానివ్వండి, జపాది తపాది హోమాది క్రతువులు కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళకు శుభం లాభం కలుగుతుంది.
గురువుగారు, మరి స్టాక్ మార్కెట్లు ఉంటాయి కదండి, కొంచెం వ్యాపారాలు చేయాలనుకున్నా కానీ లేకుంటే స్టాక్ మార్కెట్లో ఏమైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా కానీ వీరికి ఎటువంటి ఫలితం ఇస్తుందంటారు?
ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఎలాంటి పెట్టుబడులు పెట్టకూడదని నా సలహా. ఎందుకంటే ఇప్పుడు జాతకం బాగాలేదు, గురువు బాగా లేడు, శని అనుకూలంగా లేడు, రాహు కూడా అనుకూలంగా లేడు, కేతువు కూడా అనుకూలంగా లేదు. అంటే సంవత్సర కాలంలో మనకు ఒక గ్రహమైన ప్లస్ పాయింట్లో ఉంటే మిగతా గ్రహాలు ఎంతో కొంత అనుకూలిస్తాయి. మనకు ఏ గ్రహం కూడా ప్లస్ పాయింట్లో లేదు, మనకు అనుకూలంగా లేదు అనుకున్నటువంటి సమయంలో మనం బంగారం ముట్టుకున్నా మట్టి అయిపోతుంది. కనుక ఈ సంవత్సరము కొంతవరకు వేచి ఉండడం చాలా మంచిది. అలాగే ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి వెళ్ళిపోయేంత వరకు అంటే ఇప్పుడు వచ్చేటట్టు మార్చ్, ఏప్రిల్, మేలో ఎంతో కొంత లాభం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే మేలో పెట్టుబడులు పెట్టండి, లేదంటే ఆషాఢ మాసంలో పెట్టుబడులు పెట్టండి. అంటే జూలై అంటే మే జూలై ప్రాంతాల్లో మీరు పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఎంతో కొంత లాభించేటటువంటి అవకాశం కూడా ఉంది. అది కూడా గోల్డ్ బిజినెస్ మీద పెట్టండి, స్టాక్ మార్కెట్ మీద పెట్టండి. లేదు అని అంటే గనక వేరే మీకున్నటువంటి వృత్తి వ్యాపారంలో దేని మీదైనా పెట్టుబడులు పెట్టండి తప్ప అనవసరంగా ఈ మీకు తెలియనటువంటి వాటిలో పెట్టుబడులు మాత్రం పెట్టకండి. అందులోనూ ఇప్పుడున్నటువంటి ఈ యొక్క సిచ్యువేషన్లో గ్రహ సంచారం అంత యోగ్యంగా లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని ఏర్పరచుకోండి.
అయితే గురువు గారు, కాస్త ఈ మిథున రాశి వారికి చూసుకున్నట్టయితే కనుక మిశ్రమ ఫలితాలతో పాటుగా కొంచెం కష్టకరమైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు వీళ్ళు?
ముఖ్యంగా మిథున రాశి వారికి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మెరుగైనటువంటి ఫలితాలు కనిపించడం లేదు కాబట్టి రాబోయేటటువంటి 29వ తారీఖు అమావాస్య గ్రహణ సమయం అది. ఆ గ్రహణ సమయంలో అమావాస్య రోజున అరిష్ట నివారణ తంత్రయాగం జరుగుతుంది. అంటే జాతకం బాగా లేకపోతే అరిష్టములు అని అంటూ ఉంటాం. మన జీవితంలో ఏదైనా చెడు సంకేతాలు జరిగినా లేదా నెగిటివ్ ఇంపాక్ట్ జరిగినా, అబ్బా నీకేదో అరిష్టం తగిలిందిరా నాయన, నీ నెత్తి మీద శని కూర్చున్నారా నాయన అని ఇలా అనేక రకాలైన పదజాలాలు వాడుతూ ఉంటాం. ఇలాంటి అరిష్టాలన్నీ తొలగిపోవడానికి అరిష్ట నివారణ తంత్రయాగం అని చెప్పి మార్చి 29వ తారీఖు రోజున చేయిస్తున్నాం కాబట్టి ఆ యాగంలో పాల్గొనండి. వాళ్ళకు రక్షణగా ఒక మాల, ఒక యంత్రం ఇస్తూ ఉన్నాను కాబట్టి ఆ రోజున జరిగేటటువంటి ఈ యాగంలో పాల్గొంటే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో కొన్ని అరిష్టాలు దూరం అయిపోయి ఎంతో కొంత లాభం జరిగేటటువంటి అవకాశము, కాస్త పాజిటివ్నెస్లోకి అడుగుపెట్టేటటువంటి అవకాశం కలుగుతుంది. ఇది బాసర క్షేత్రం నందు జరుగుతుంది కాబట్టి ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో మీ జాతక గ్రహ సంచార గోచార ఫలితాలు ఈ సంవత్సరం అనుకూలంగా లేవు కాబట్టి వీలైనంత వరకు తప్పకుండా ఈ యొక్క యాగంలో పాల్గొనండి. తప్పకుండా వాళ్ళకు శుభం లాభంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందమ్మా. ఇక ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సంవత్సరము షష్టగ్రహ కూటమి ప్రతి ఒక్క రాశుల మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ సంవత్సరము గోదావరి క్షేత్రమునందు బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానమునందు గంగా తీరమునందు అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. ద్వాదశ రాశిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనాలి. రాబోయేటటువంటి షష్టగ్రహ కూటమి కొన్ని గ్రహాలకు, అలాగే గ్రహాలలో జరిగేటటువంటి వింతలకు, అలాగే మార్పులకు, ప్లానెటరీ పొజిషన్లో జరిగేటటువంటి కొన్ని గ్రహ సంచారం యొక్క మార్పు ప్రతి ఒక్క రాశి దాని మీద ప్రభావం చూయించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము ఆనందంగా ఉండాలనుకున్నా, అలాగే చేసే వృత్తి వ్యాపారాదుల్లో లాభం చేకూరాలనుకున్నా ఈ సంవత్సరం జరిగేటటువంటి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. ఈ యాగము తేదీ 29వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు బాసర క్షేత్రం నందు, గోదావరి క్షేత్రం నందు ఈ యాగము సామూహికంగా నిర్వహిస్తున్నాము. అందరూ రండి, ఈ యాగంలో పాల్గొని ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆనందంగా సుఖంగా ఉండేలా మీ జీవితాన్ని మలుచుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.